అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం మ్యారేజ్ డిజైన్ చేసిన మనకి పట్టు శారీస్కి బ్లౌజ్ చూపిస్తున్నాను. మగ్గ వర్క్ అండి. ఇది సుష్మా గారి మ్యారేజ్ డిజైన్ చేసినాయండి. ఫస్ట్ గ్రీన్ శారీ అండి. గ్రీన్ శారీకి బ్లౌజు శారీలో బ్లౌజ్కి వర్క్ చేయమన్నారు. కొన్ని శారీస్కి మనకి పర్లేదు, బ్లౌజ్ ఆగుతాయి. కొన్ని ఫ్యాబ్రిక్ మనకి ఆగిపోతే ఆ పట్టు రాసి తీసుకుని వర్క్ చేస్తామన్నమాట. ఈ శారీలో బ్లౌజే పట్టు శారీకి గ్రీన్ గ్రీన్కి గ్రే వచ్చిందన్నమాట. దీనికి వర్క్ ఇలా డిజైన్ చేసాం, మగ్గం వర్క్ ఇలాగా డిజైన్స్ అన్నీ మేడమే సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్నాక మనం ఇలాగ డిజైన్ చేసి స్టిచ్చింగ్ చేసామన్నమాట. ఇలా వచ్చింది మనకి. ఇలా పాట్ నెక్లోను మొత్తం సీక్వెన్సీ కద్దాన గోల్డ్ థ్రెడ్ ఉంటుంది కదా, యూజ్ చేసాము. గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్ కద్దాన ఇది. గ్రీన్ శారీ కాబట్టి గోల్డ్ సీక్వెన్సీ పైన మన గ్రీన్తో ఇలా ముడి కుట్టేసాము ఇలాగా. ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకి ఇలా ఇలా తీసుకున్నమాట. ఈ మోడల్ డిజైన్ చేయమన్నారు ఎల్బో హ్యాండ్స్కి. కింద మనకి బార్డర్ పైన ఇలా వర్క్ వస్తుంది, పైన ఇలా ఎల్బోకి మనం ఇలాగ వస్తుంది అన్నమాట. కొంచెం ట్రయాంగిల్ ఇలా వస్తుంది వర్క్, డబల్ డబల్గా వస్తుంది వర్క్ ఇది. మనం పోటీస్తే అలా చేసామన్నమాట. హ్యాండ్కి ఇలాగా ఇలా ఎల్బో హ్యాండ్స్ ఇలా డిఫరెంట్గా డిజైన్ చేస్తాం వర్క్ ఇది. హ్యాంగింగ్స్ రెడీమేడ్ హ్యాంగింగ్స్ ఇమ్మన్నారు, కొంచెం మంచిగా ఇమ్మంటాం వల్ల ఒక్కొక్కదానికి క్వాలిటీ తీసుకున్నమాట. దీనికి ఇలాగా హ్యాంగింగ్స్ ఇచ్చామన్నమాట. కొంచెం హెవీగానే ఇచ్చాం హ్యాంగింగ్స్. నెక్స్ట్ శారీ చూపిస్తున్నానండి. ఇది కూడా పట్టు శారీ అండి. మ్యారేజ్కి వాళ్ళు వాళ్ళ మదర్ చెప్పారు, వాళ్ళు కడప దగ్గర ఉంటారంట, కంచిలో తీసుకున్నారంట అండి పట్టు శారీస్ ఇవి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా తీసుకున్నారు, రా సిల్క్లో తీసుకున్నారు మేడం. దీన్ని కట్ వర్క్లో డిజైన్ చేయమన్నారు, షార్ట్ హ్యాండ్స్ ఇమ్మన్నారు, కట్ వర్క్ తీసుకున్నాం. వర్క్ అంతా మనకి మంచి వర్కేనండి, బీడ్స్తో కాకుండా ఇదంతా మనకి కట్ వర్క్లోను కూడా గోల్డ్ జల జరీ థ్రెడ్ ఉంటుంది కదా, జరీ థ్రెడ్తో స్ప్రింగ్ వర్క్ అండి ఇది. స్ప్రింగ్తో మనకు తీసుకున్నాం ఇలాగా. ఈ లైన్ వచ్చేటప్పటికి ఇదంతా మనకి స్ప్రింగ్ వర్కే. ఇది కద్దాన తీసుకున్నాం. ఈ ఫ్లవర్స్ కూడా మనకి శారీలో ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్ ఇలా ఆ ఫ్లవర్ ఇక్కడ వచ్చేలా ఫ్లవర్ తీసుకున్నాం అన్నమాట. స్ప్రింగ్తో తీసుకున్నాం. ఇది వచ్చేప్పుడు కద్దాన అండి, కద్దాన స్ప్రింగ్ వర్క్ మొత్తం అంతా కట్ వర్క్ అంతా. హ్యాండ్స్ కూడా కట్ వర్కే. ఇది ఫ్రంట్ ఇలాగా. దీనికి సింపుల్గా ఇలా ఇచ్చాం హ్యాంగింగ్స్, పింక్ కలర్ శారీ అండి. నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను. ఈ తలంబ్రాల శారీ అంటారు కదా మనకి పెళ్ళిలోను. శారీ అంతా క్రీమ్ వచ్చింది ఇలాగా, మెరూన్ కలర్ వచ్చింది బార్డర్ ఇది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇప్పుడు మెరూన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారు, రా సిల్క్లో తీసుకున్నారు. దీని డిజైన్ ఇలా తీసుకున్నాం అన్నమాట. బోట్ నెక్ ఇలా వస్తుంది కదా మనకి మొత్తం. అంతా మనకి బార్డర్ వచ్చి గ్రీన్ ఉందని ఇంకా గ్రీన్తో ఇలా డిజైన్ చేసాం ఇలాగా థ్రెడ్తో ఏంటి ఇదంతా. ఇక్కడ కద్దాన గోల్డ్ థ్రెడ్తో ఇలా వర్క్ చేసాం. ఇంకా బోట్ నెక్లో మనకి ఇలా విండో లాగా వచ్చేలాగా అది డిజైన్ చేసాము. ఇంక ఇవన్నీ మోతీస్ అండి, మోతీస్ బీడ్స్ కుందన్స్ అనమాట. గ్రీన్ కలర్ వాడుతూ వైట్ కాబట్టి శారీ వైట్ ఇలాగా ఈ లీవ్ డిజైన్లను వైట్ తీసుకున్నాం. మోతీస్ అంతా గోల్డ్ సీక్వెన్సీ. హ్యాండ్కి వచ్చేటప్పటికి మొత్తం బీడ్స్ వర్క్ తీసుకున్నాము, కొంచెం హెవీగా హ్యాండ్ అంతా వర్క్ చేసాం బీడ్స్తోనే. ఇది మనకి తలంబ్రాల శారీకి ఇలా డిజైన్ చేసాం వర్క్ ఇది. హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చామంట దీనికి కూడాను.
Next sari చూపిస్తున్నానండి. ఇది రెడ్ కలర్ శారీ అండి. ఇది కూడా మ్యారేజ్కి. ఇంకా దీనికి కొంచెం వర్క్ వర్క్ చేశారు, కొంచెం పని ఉంది దీనికి. ఇది మాట వర్క్ ఇలా చేసాం దీనికి. మనకు కొంత ఇదంతా మనకి కద్దాన గోల్డ్ థ్రెడ్తో వచ్చింది, సీక్వెన్సీ మొత్తం థ్రెడ్ వర్క్. దీంట్లో బీడ్స్ ఏం యూజ్ చేయలేదు ఇంకా, మొత్తం అంతా మనకి సీక్వెన్సీ. శారీ వచ్చి రెడ్ కలర్ కాబట్టి రెడ్ సీక్వెన్సీ మీద మూడు కుట్టు చేసామన్నమాట. సీక్వెన్సీ పైన రెడ్ థ్రెడ్తోను. ఇక్కడ గోల్డ్ సిల్వర్స్ మనకి కద్దాన యూజ్ చేసామన్నమాట. జరీతో కట్ వర్క్ ఇచ్చాం. జరీతోను మనకి ఇలాగ కట్ వర్క్ ఇచ్చి మొత్తం అంతా వర్క్ ఇలా చేసాం. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చి ఇక్కడ బోర్డర్స్ ఇచ్చి ఇక్కడ బార్డర్ ఉంటుంది కదా మన శారీలో బార్డర్, ఆ బార్డర్ వచ్చి ఇక్కడ వేసామన్నమాట అటాచ్డ్ కొంచెం లుక్ కోసం ఇలా డిజైన్ చేసాం. దీనికి హ్యాంగింగ్స్ ఇవ్వండి, హ్యాంగింగ్స్ ఇవి తీసుకున్నమాట ఇలాగా. ఇంకా ఉన్నాయి నార్మల్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసాం. ఓన్లీ మగ్గం వర్క్ బ్లౌజులే నేను చూపిస్తున్నానండి. మీకు ఈ మోడల్ మీకు ఏదైనా నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel.